Hi friends, welcome back to our channel S V R study circle. So Telangana డిఎస్సికి సంబంధించినటువంటి అంశంలో భాగంగా మనకు టెట్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఎడిట్ ఆప్షన్ చేసుకోవచ్చని, దానికి సంబంధించి పన్నెండు పదమూడు అంటే పద్నాలుగు తేదీలు కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. ఆ ఎడిట్ ఆప్షన్లో భాగంగా మనము నిన్న ఈరోజు వీటికి సంబంధించినటువంటి ఎడిట్ ఆప్షన్లు చేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ ఎడిట్ ఆప్షన్లో కొన్ని తప్పులు చూపిస్తున్నాయంటూ అభ్యర్థులు కొంచెం ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. సో తెలంగాణ రాష్ట్రంలో ఉపాధ్యాయ అర్హత పరీక్షకు సంబంధించినటువంటి ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించినటువంటి ఏవైతే ఎగ్జామ్ రాశారో ఆ డీటెయిల్స్ చూపించకుండా పాత టెట్ వివరాలు చూపిస్తున్నాయని ఎడిట్ ఆప్షన్లో వీటికి సంబంధించి అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. సో అందులో భాగంగా మనం ఈరోజు ఈ యొక్క కొన్ని అంశాలు చూసుకున్నట్లయితే ఆ తప్పులు ఎలా ఎడిట్ చేసుకోవాలి వాటికి సంబంధించి సో ఇన్ఫర్మేషన్ అయితే మనకు ఇక్కడ కొన్ని న్యూస్ పేపర్లు అయితే ఇవ్వడం జరిగింది. సో వీటిని చూసే ముందు మన ఛానల్ ఎవరైతే మొదటిసారిగా విజిట్ చేస్తున్నారో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి అప్డేట్స్ అనేవి మీకు సో డైలీ వీడియో రూపంలో అందించడం జరుగుతుంది. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా అప్డేట్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. అండ్ ఈ వీడియో మీ అండ్ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో ఎవరికైతే ఉపయోగపడుతుందో వాళ్ళకి షేర్ చేయండి. సో టెట్ ఆప్షన్లో భాగంగా మనం చూసుకున్నట్లయితే ఏదైతే తెలంగాణ టెట్ అర్హత పరీక్ష ఉందో, తెలంగాణ ఉపాధ్యాయ అర్హత పరీక్ష ఉందో ఆ రాసిన అభ్యర్థులకి తమ మార్కుల్లో తప్పులు దొర్లాయంటూ సరిచేసుకోవడానికి అంటే సెప్టెంబర్ పద్నాలుగు ఈ రోజుకి అవకాశం ఇవ్వడం జరిగింది. వాస్తవంగా ఈ నెల పన్నెండు పదమూడు తేదీలో ఎడిట్ ఆప్షన్ ఇచ్చినప్పటికీ ఈ నెల పన్నెండున టెట్ అభ్యర్థుల ఎడిట్ ఆప్షన్ కోసం ప్రయత్నించగా వెబ్సైట్లో సాంకేతిక సమస్యలు తలెత్తాయి. దీంతో అభ్యర్థుల్లో ఎడిట్ చేసుకోవడానికి వీలుగా సో ఈ రోజు కూడా అవకాశం కల్పించడం జరిగింది. అయితే ఎడిట్ చేసుకోవడానికి విద్యార్థుల్లో ఆ యొక్క ఎడిట్ చేసుకోవడానికి విద్యార్థులను ప్రయత్నించగా టెట్లో గతంలో టెట్ పరీక్షా ఫలితాల తేదీలు అనేవి తప్పుగా చూపించడం జరుగుతుంది. అలాగే గతంలో తాము ఎడిట్ చేసుకున్న విషయ విషయాలను కూడా తిరిగి తప్పుగానే చూపించడం జరుగుతుంది. దీంతో అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అభ్యర్థులు వాటిని సరిచేసి సరిచేసి వెబ్సైట్లో అందుబాటులో పెట్టేలా చూడాలని అభ్యర్థులు కోరుతున్నారు. టెట్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించి పరీక్షను మే ఇరవైన మే ఇరవై నుంచి జూన్ రెండు వరకు నిర్వహించి జూన్ జూన్ పన్నెండున ఫలితాలు ఇవ్వగా మొదటి టెట్ ఆన్లైన్లో రాష్ట్రంలో పదకొండు జిల్లాలకు సంబంధించి నిర్వహించడం జరిగింది. పదకొండు కేంద్రాల్లో టెట్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి రెండు లక్షల ఎనభై ఆరు వేల మంది హాజరయ్యారు. పేపర్ వన్కి దాదాపు లక్ష మంది, అందులో ఎనభై ఐదు వేల మంది క్వాలిఫై అయ్యారు. సో ఈ దరఖాస్తులు ఈ దరఖాస్తులు ఎనభై ఆరు శాతం మంది హాజరు కాగా పేపర్ టూలో లక్ష ఎనభై ఆరు వేల మందికి లక్ష యాభై వేల మంది హాజరు కావడం జరిగింది. అందులో పేపర్ టూ దరఖాస్తుల్లో ఆన్లైన్ సర్వీస్ ఇన్ సర్వీస్ అభ్యర్థులు పేపర్ టూకి సంబంధించి ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు నలభై ఐదు ఎనిమిది వేల మంది ఉండగా మొత్తానికి టెట్కి సంబంధించి రెండు లక్షల ఎనభై వేల మంది అప్లై చేస్తే రెండు లక్షల ముప్పై ఆరు వేల మంది హాజరు కావడం జరిగింది. ఆ విషయం మనందరికీ తెలిసిందే. సో ఈ ఎడిట్ ఆప్షన్కి సంబంధించి మరి ఈరోజు విద్యాశాఖ ఏదైనా స్పందిస్తుందా లేదా అనే అంశం చూడాల్సింది. అండ్ నెక్స్ట్ ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి నెక్స్ట్ కొత్తగా వచ్చే నోటిఫికేషన్లో వాటి యొక్క జిల్లాల వివరాలు చూసుకోవచ్చు మీరు ఇక్కడ. అండ్ నెక్స్ట్ ఏదైతే మనకు అప్లోడ్ చేసేటప్పుడు పాత మార్కులు మాత్రమే చూపిస్తుందో వాళ్ళకి మరి ఆ విద్యాశాఖ స్పందించి ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది అనే దానికి చూడాల్సి ఉంది. మరియు ఫైనల్ కీలో ఏదైతే మనకు మార్పులు సంబంధించి వారి యొక్క విద్యాశాఖకు సంబంధించి మనం డిఎస్సిలో ఇచ్చినటువంటి ఆ డిఎస్సి ఆఫీస్కి వెళ్ళి ఏవైతే ఆ ప్రూఫ్స్ ఇచ్చారో వాటికి సంబంధించి మార్పులు చేయవలసి ఉంది. దానికి సంబంధించి అప్డేట్ రావాల్సి ఉంది. అండ్ టెట్ ఎడిట్ ఆప్షన్లో మళ్ళీ సాంకేతిక సమస్యలు అంటూ మనం మరొక న్యూస్ అయితే చూడొచ్చు ఇక్కడ. సో మొత్తానికి ఇది ఈరోజు ఒక అభ్యర్థికి చూసుకుంటే ఇక్కడ అతనికి రెండు వేల ఇరవై మూడు టెట్లో నైంటీ వన్ మార్క్స్ వస్తే ట్వంటీ ట్వంటీ ఫోర్ టెట్లో వన్ ట్వంటీ నైన్ వచ్చినాయి. కానీ ఎడిట్ ఆప్షన్లో మాత్రం మళ్ళీ అదే నైంటీ వన్ మార్క్స్ చూపించడంపై అతను ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. ఇక్కడ మనకు దీనికి సంబంధించినటువంటి అంశాలు అయితే ఉన్నాయి. సో ఇది ఈ రోజు ఉన్నటువంటి అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.